అరే నేను dairyfarm దగ్గర ఎందుకు పోయి తీసుకుంటారా భయ్? అక్కడ పోయి తీసుకువస్తే 90% అన్సక్సెస్ఫుల్. నేను రాసి ఇస్తాను. బ్రీడ్కి డెఫినెట్లీ డబ్బులు పెట్టాలి నరేష్ గారు.
సార్. సార్.
అచ్చా, రింగ్ క్వాలిటీ ఎట్లా ఉన్నది, పొద్దు ఉన్నది, పొద్దులో ఎంత గ్యాప్ ఉన్నది, అది టేల్ ఎట్లా ఉన్నది, బాడీ స్ట్రక్చర్ ఎట్లా ఉన్నది, ఆ పాయింట్స్కే డబ్బులు వేసి తీసుకొస్తాం.
ఓకే.
ఆయన ఎక్కువ ఇస్తున్నాడు, నేను తక్కువ ఇస్తున్నాడు, ఆయన వేరే ఇస్తున్నాడు, ఇది వేరే కాదు, క్వాలిటీకే రేట్. ఎవరైనా ఇక్కడ నుంచి దళారీ నువ్వు తీసుకుపోయి haryana ఇప్పిస్తే వాడు 5000 కమిషన్ మీద నీకు ఇప్పిస్తున్నాడు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. ఇక్కడ ప్రజెంట్ అయితే రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాం సార్. నమస్తే సార్.
నమస్తే అండి.
ఒక్కసారి మన దగ్గర ఇప్పుడు ఎన్ని లోడ్ల బఫెలోస్ దిగాయి సార్?
ఇప్పుడు ఉన్నది అండి 120 పైననే ఉన్నది.
120 పైన ఉన్నాయి సార్.
అవును
ఇప్పుడు చాలామంది రైతులు అయితే వర్షాలు పడుతున్నాయి కదా, రేట్లు ఏమన్నా తగ్గాయా అంటున్నారు సార్. దీని మీద మీరేమంటారు సార్?
సార్, వర్షాలు స్టార్ట్ కేరళ నుంచి మనకు ఇండియాకు వెళ్ళాలి అంటే కేరళలో జూలైలో స్టార్ట్ అవుతాయి. hyderabad వచ్చేదాకా 7 అంటారు, కానీ 7 కూడా కాదు, పైన వెళ్తున్నాయి కింద వెళ్తున్నాయి. ఇదే వెళ్ళే దాకా నార్త్ దాకా వెళ్ళాలి అంటే ఇంకా ఆగస్ట్ అవుతాయి.
ఓకే.
అర్థమైంది కాదు? ఇప్పుడు మనకు వర్షం పడుతుంది 2 months 3 1.5 month తర్వాత అక్కడ ఆ సైడ్ పడతాయి.
ఓకే.
ఓకే, అప్పుడు వర్షాలు ఎక్కువైనా కూడా 15-20 days 1 monthలో బర్రె వినడానికి స్టార్ట్ అవుతాయి, ఎక్కువ బర్రెలు దొరకడానికి స్టార్ట్ అవుతాయి.
ఓకే.
ఓకే, అందరూ ప్లాన్ చేసి ఉన్నారు, నరేష్ భాయ్, మజర్ భాయ్, వేరే అందరూ dairyfarmers మొత్తం ప్లాన్ చేసి ఉన్నారు. అదే వర్షం పడిన తర్వాత ఆగస్ట్లో అట్లా రేట్ తగ్గుతాయి కాదు, బర్రెలు ఎక్కువ అవుతాయి కాదు, అప్పుడు పోతే కొంచెం తక్కువలో దొరుకుతాయి. కానీ అప్పుడు నరేష్ భాయ్ కూడా వెళ్ళినాడు, మజర్ భాయ్ కూడా వెళ్ళి ఉన్నారు, ఇండియా నుంచి మొత్తం వచ్చి ఉన్నారు అక్కడే కొనడానికి.
ఓకే. ఓకే.
ఇప్పుడు అప్పుడు మనుషులు ఎక్కువ అయిపోయింది, వాల్యూమ్ అయింది కానీ మనుషులు ఎక్కువ అయిపోయింది.
అవును.
సో ఎంత తగ్గుతాయి? 5000, 6000, మ్యాక్సిమం అంటే 10,000.
ఓకే.
కానీ అప్పుడు ఎక్కువ బర్రెలు కనిపిస్తాయి, ఎక్కువ తీసుకోవడానికి అవకాశం ఉంటాయి. ఓకే సార్, నేనైతే సంవత్సరం మొత్తం తీసుకుంటున్నా.
ఓకే.
నా వాల్యూమ్ ఇప్పుడు నేను నీకు ఇది ఎండాకాలంలో ఏ రేట్ ఇస్తున్నా, వర్షాల కాలంలో కూడా మన దగ్గర తక్కువనే ఉంటాయి. ఎవరైనా చూస్తే కూడా
ఓకే. గేదె మీద అందాదా ఒక 5-10 వేలు అప్పటికి తగ్గుతుంది ఆగస్టులో.
తగ్గుతాయి.
ఇప్పుడైతే ఏం లేదు సార్, ఇప్పుడైతే సేమ్ యాజ్ it is అంతే ఉంటుంది.
బర్రెలు ఎక్కడ ఉన్నది?
బర్రెలు లేవు కాబట్టి.
వీడియో తీస్తలేదు నువ్వు.
అవును.
నా దగ్గర murra ఎంతలో ఉన్నది, వేరే చోట ఇప్పుడు పోయి కొంటే ఎంతలో ఉన్నది?
అవును
అది కాదు, అది తప్పు కాదు.
సార్.
బ్రీడ్కి డెఫినెట్లీ డబ్బులు పెట్టాలి నరేష్ గారు.
సార్.
మన ఆంధ్రాలో 16 lakhs కూడా తీసుకున్నారు, 24 lakhs కూడా తీసుకున్నారు. మజర్బాయ్ దగ్గర కూడా బర్రె మా పాలు ఇచ్చే బర్రె మా దగ్గర ఉంటే 2 lakhs కూడా ఉన్నది, 2.5 కూడా ఉన్నది, 3 lakhs కూడా ఉన్నది. మీకు అనుభవం లేదు. మీకు ఏమున్నది అంటే ఒక బర్రె 1,00,000 రూపాయల లోపటే దొరుకుతాయి లేదు అదే అనుకుంటారు. మీరు మాలాగా dairyfarmers ఉంటే ఇంత సంవత్సరం ఈ ఫీల్డ్లో ఉంటే మీకు తెలుస్తాయి, 2 లక్షల బర్రె కూడా ఉన్నది, 3 lakhs కూడా ఉన్నది, 4 lakhs కూడా ఉన్నది, 5 lakhs కూడా ఉన్నది.
కొంత ఉంటాయి అనుకో, ఒక ఊరిది నేను సర్పంచ్ అనుకో, లేకుంటే నేను మంచి పొలం మంచి అనుకో, నాకు బర్రెలో అందం కావాలి, పాల గురించి నాకు ఏం అవసరం లేదు.
ఓకే.
అర్థం అయింది కాదు. అది నచ్చితే నేను నా ఇష్టంకి నేను ఎంతైనా డబ్బులు పెడతాం.
ఓకే సార్.
అర్థమైంది కాదు. ఒక రైతు అంటే ఆ 1,00,000 రూపాయల్లో ఉన్నది, 1,20,000లో ఉన్నది, 1,30,000లో ఉన్నది, 1,50,000లో ఉన్నది, ఆ రేంజ్లో ఒక రైతు కొనవచ్చు.
ఓకే.
ఓకే, అంటే బ్రీడ్ క్యారెక్టర్స్ ఉంటాయి, ఎంత పాయింట్స్ ఉన్నది దాని ప్రకారమే రేట్. అక్కడ కూడా రైతులు అడుగుతారు, మేము కూడా తీసుకొచ్చి అమ్ముతాయి అంటే మొత్తం ఉంటేనే.
సార్.
అచ్చా, రింగ్ క్వాలిటీ ఎట్లా ఉన్నది, పద్బు ఉన్నది, పద్బులో ఎంత గ్యాప్ ఉన్నది, అది టేల్ ఎట్లా ఉన్నది, బాడీ స్ట్రక్చర్ ఎట్లా ఉన్నది, ఆ పాయింట్స్కే డబ్బులు వేసి తీసుకొస్తాం.
ఓకే.
మొత్తం బర్ర ఒక రకం లేదు కాదు.
అవును అవును.
ఒక మనిషి ఒక 8 క్లాస్ చదివినాడు, 10 చదివినాడు, వాడు లేబర్ వర్క్ చేస్తున్నాడు. ఒక మనిషి ఒక బీకామ్ చేస్తే వాడు అకౌంటెంట్ చేస్తున్నాడు. ఒక మనిషి ఎంబీఏ చేస్తే అది డాక్టర్ పని చేస్తున్నాడు. సో బర్రెలు కూడా క్వాలిటీ అట్లానే ఉంటాయి సార్.
ఓకే.
దానికి రేట్ పడతాయి. ఆయన ఎక్కువ ఇస్తున్నాడు, నేను తక్కువ ఇస్తున్నాడు, ఆయన వేరే ఇస్తున్నాడు, ఇది వేరే కాదు. క్వాలిటీకే రేట్.
ఓకే.
ఎక్కడైనా వెళ్తే ఆ క్వాలిటీకి రేట్ ఖచ్చితంగా పెట్టాలి మీరు. సార్, నా వాల్యూమ్ ఒక నెలలో ఒక 20 లోడ్ది ఉన్నది, 25 లోడ్ది ఉన్నది, 30 లోడ్ది ఉన్నది కాదు, 100 లోడ్ కూడా ఉన్నది నాకు వాల్యూమ్. సో నేను ఇంత తీసుకున్నప్పుడు నాకు ఇవ్వడానికి ఇష్టపడతారు ఒకరు. అరే భయ్, ఆయన వచ్చి ఇంత డబ్బులు తీసుకోపోతాడు, పేమెంట్స్ కూడా ఏం ఇష్యూస్ లేదు, అప్పుడే కట్టి తీసుకోపోతారు. వాళ్ళకి ఎప్పుడైనా ప్రాబ్లం కూడా, ఇంటి ప్రాబ్లం ఉంటే కూడా ఏమైనా వస్తే నాకు ఫోన్ చేస్తే నాకు ఎంత కావాలి, నాకు ఇంటిలో పెళ్ళి ఉంటే నేను బర్రె తీసుకోలేకుంటే కూడా వేస్తా. అందుకోసం నేను అది కష్టపడింది, ఆ అడ్వాంటేజ్ నేను రైతుకు ఇస్తున్నా Naresh భాయ్.
Okay. ఓకే.
నేను కూడా ఇక్కడ నాకు 100 150 బర్రెలు తీసుకొచ్చి అమ్మడానికి అవసరం లేదు. నేను 2-3 లోడ్స్ తీసుకొచ్చినా అనుకో, నేను కూడా ఆ రేట్లో అమ్మొచ్చు కూర్చొని హాయిగా. అర్థమైంది కాదు.
Sir.
అరే భాయ్, రోజు ఒక్క పూట కూడా నాకు 20,000 దొరుకుతున్నాయి, 15,000 దొరుకుతున్నాయి, అట్లా కాదు. నేను వాల్యూమ్లో చేస్తున్నా. నాకు ఒక్క బర్రె మీద 1000 కూడా దొరికితే ఇచ్చేస్తున్నా, 2000 3000 కూడా ఉంటే ఇచ్చేస్తున్నా. మ్యాక్సిమం 5000 దాకా తీసుకుంటున్నాం. అదే ఎవరైనా ఇక్కడ నుంచి దళారీ నువ్వు తీసుకుపోయి haryana ఇప్పిస్తే వాడు 5000 కమిషన్ మీద నీకు ఇప్పిస్తున్నాడు.
ఓకే.
మళ్ళీ దారి మొత్తం టెన్షన్, నీ దాకా వచ్చేదాకా టెన్షన్, సరిగా మేపుతాయి, సరిగా పాలిస్తాయి, సరిగా లేదని. మ్యాక్సిమం మోర్ దెన్ 100 మనుషులు బయటికి అక్కడ పోయి తీసుకువస్తే 90% అన్సక్సెస్ఫుల్, నేను రాసి ఇస్తాను.
ఓకే.
ఎందుకంటే ఆ దళారీకు తెలుసు, ఈడు తీసుకుపోయే వాళ్ళకు తెలుసు, ఈడు ఒక్కటిసారి తీసుకుపోతాడు మళ్ళీ రారు అని. ఎంత తినాలి తినేస్తారు.
ఓకే. ఇప్పుడు ఒక దళారి రైతుని తీసుకపోతే దళారికి ఒక గేదె మీద ఎంత ఇస్తారు సార్?
5000 మాట్లాడుతున్నారు సార్. ఈ టైం అయితే 5000 తీసుకుంటున్నారు.
5,000 5,000 తీసుకుంటారు.
5000 ఇది నువ్వు రైతు అనుకో, నేను ఇప్పించే మనిషి అనుకో, 5000 నీతోని మాట్లాడి ఇప్పిస్తున్నా.
ఓకే.
కానీ ముందుగా నుంచి 10,000 ఉన్నది,
ఓకే. ముందు నుంచి 10,000 ఉంది.
10,000 ఉన్నది.
ఓకే. ఇప్పుడు రైతు దగ్గర కూడా తీసుకుంటాడా సార్ దళారి?
ఓకే,
ఓన్లీ dairyfarm దగ్గరేనా?
dairyfarm తీసుకోపోతారు.
అవును.
లాస్ట్ టైం మనం వీడియో వస్తే ఒక కమెంట్ వచ్చింది, నువ్వు haryana నుంచి తీసుకొస్తున్నావు, ఏ డైరీతోని తీసుకొస్తున్నావు, కొంచెం అది కూడా చెప్తే మాకు అది అయితే అని.
అవును అవును.
అరే నేను dairyfarm దగ్గర ఎందుకు పోయి తీసుకుంటారా భయ్?
వాడు తీసుకువచ్చి వాడు లాభం పెట్టుకుని ఇస్తాడు. నాకు ఇంత వాల్యూమ్ కావాలి అంటే నేను రైతు తెలియను, ప్రతి రైతు దగ్గర పోయి తీసుకుంటున్నాం. ఒక్క రోజులో 400 కిలోమీటర్, 300 కిలోమీటర్స్, 400 కిలోమీటర్స్ బర్రె కొనడానికి తిరిగితే ఉంటాం. ఇప్పుడు గుజరాత్లో కూడా మా మనుషులు తిరుగుతున్నారు, haryana లో కూడా మొత్తం తిరుగుతున్నారు. డైలీ అదే పని. ఇంత వాల్యూమ్ రావాలి అంటే ఈ టైంలో వస్తున్నాయి అంటే ముందుగా రావాలి అంటే ఆ కష్టం చేస్తున్నాం నరేష్ భాయ్.
ఓకే.
నేను డైలీ ఒక బండిలో మనం తిరిగితే కొంచెం 2000 3000 దానికి ఎక్స్పెన్స్ అనుకో, లంచ్ చేస్తారు, లంచ్కి 1000 రూపాయలు అనుకో, అది ఈరోజు నేను ఒక 10 బేదలు తీసుకుంటే అది 4000కి 400 ఒక బర్రె మీద ఏసీ అమ్ముతా నేను.
అవును.
క్లియర్ లాజిక్ అనుకోండి, ఇది అర్థమైంది కాదు.
అవునవును. అవును.
ట్రాన్స్పోర్టేషన్ ఎంత అయింది? ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ 80,000 దాకా వెళ్ళిపోయింది.
అవును.
దాంట్లో 10 వచ్చింది అనుకో, 8,000 బర్రె మీద ఇస్తాం ఖర్చుల్లో.
అవును.
అర్థమైంది కాదు. ఫర్ ఎగ్జాంపుల్ 1 లాక్లో బర్రెలు తీసుకున్నాం, 8,000 ట్రాన్స్పోర్టేషన్ అక్కడిది లారీకి అయింది, 15,000 ఫీట్కి అవుతుంది, మధ్యలో వచ్చేదానికి ఫీట్కి అవుతుంది.
ఫీడ్కి అవుతుంది. అవును.
ఆ ఫీట్కి 15,000 అనుకోండి. ఇంకా మెడిసిన్స్ 2-3 థౌసండ్ తీసుకుంటాం, మధ్యలో ఏమైనా ఉంటే మెడిసిన్ ఉండాలి అని. మళ్ళీ 2 బకెట్ తీసుకుంటాము, ఇది తాడి తీసుకుంటాం.
అవును.
మళ్ళీ అక్కడ దళారి మన దగ్గర నుంచి తిరిగినా కాదు, వాడి కష్టంకి నేను బర్రె మీద 3,000 ఇస్తా సార్. నేను 1,000 మీద కూడా నేను బర్రె కొనవచ్చు, కానీ నేను 1,000 మీద కొంటే వాడుకు ఒక ఆశ ఉంటాయి, అరే 5,000 తినాలి, 10,000 తినాలి.
ఓకే.
అదే నేను ఇక్కడ నుంచి ఎవరైనా తీసుకుపోయినా అనుకో, నేను వేరే మనిషికి అక్కడ మనిషి ఇప్పించడానికి నాకు 10,000 పెట్టాలి అంటే వాడు కూడా 10,000 పెట్టుకుంటాడు, వాడు ఫ్రీగా చేస్తాడు చెప్పు నాకు.
అవును. అవును, లేదు.
అదే ప్రాబ్లం సార్.
ఓకే.
ఒక తక్కువలో బర్రె తీసుకుంటే నువ్వు ఏమైనా డిఫెక్ట్ ఉంటే తీసుకుంటున్నావు, ఎవరు అమ్మరు తక్కువలో, ఏమైనా డిఫెక్ట్ ఉంటేనే వాడు ఇస్తున్నాడు మీకు.
అవును.
2 లక్షల బర్రెకి ఏమున్నది గుణాలు, అదే 1,00,000 రూపాయలకి ఏం గుణాలు ఉన్నది, పాలు ఇచ్చేది ఏముంది, అది 2 lakhs మీ లేకపోతే టైంకు 9 లీటర్స్ 10 లీటర్స్ ఇచ్చేది అవకాశం ఉన్నది దాంట్లో.
ఓకే.
ఇదే నువ్వు 1,00,000 రూపాయలు తీసుకుంటే 5-6 వేలు పాలు టైంకి ఎక్కువ ఇయ్యదు.
ఓకే సార్, ఇప్పుడు మన దగ్గర రేట్లు ఎట్లా ఉన్నాయి సార్ ఇప్పుడు?
రేట్ గురించి ఏమున్నది, 1,25,000 నుంచి 1,60,000 దాకా murraలో ఉన్నది.
ఓకే. జాఫ్రా ఉన్నాయి సార్ ప్రజెంట్? జాఫరాబాద్
జాఫరా ఉన్నది 1,00,000 రూపాయల నుంచి 1,30,000-40,000 దాకా ఉన్నది.
40 దాకా ఉన్నాయి.
అదే 12-14 లీటర్స్ ఇచ్చే కెపాసిటీ. హెవీ మిల్కర్స్ అయితే ఇంకా టైం పడతాయండి జాఫరాలో.
బన్నీ సార్, బన్నీ ఉన్నాయా?
బన్నీ అయితే పర్చేసింగ్ అవుతుంది సార్.
అవుతున్నాయి. ఓకే, వచ్చేస్తుంది.
అవును, ఈ వారంలో వచ్చేస్తాయి, ఒక 3-4 లోడ్ వస్తాయి బన్నీ.
ఓకే ఓకే, చూసుకోవచ్చు farmers అయితే చూసుకోవచ్చు అండి. ఇక్కడ మనకి జాఫరాబాది మనకి murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అవైలబుల్ ఫర్ సేల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే మీరు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు మజర్ భాయ్తో అయితే ఎనీ టైం కూడా ఫామ్కి అయితే విజిట్ చేసి కూడా మీరు అయితే ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగొచ్చు అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. Thank you sir, thank you Mazhar Bhai.
Thank you, thank you sir, thank you so much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.